హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హృదయే దయామిత్రైర్నేత్రై అరుణధవల శ్యామరుచిభిః నదర్శో గంగా.
ఈరోజు మనము మనకు తెలిసిన ఒక అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే వైభవలక్ష్మి వ్రతము, అలాగే మణి మణికర్ణిక వర్ణన గురి జరుగుతుందండి. అంటే ఒక అమ్మవారి పూజ అనమాట. ఈ పూజని ఎలా చేయాలో ఏం చేయాలో అదంతా కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి వినండి.
రాజన్యతనయే తదున్మేషాజాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరివృతనిమిషాస్తవ దృశః తవాపర్ణే కర్ణే.
ఈ పూజ కోసం తొమ్మిది శుక్రవారాలు ఉపవాసం ఉంటారండి. అలాగే బుక్లో ఏవైతే శ్లోకాలు ఉంటాయో అవన్నీ చదువుతూ ఉంటారు. ఇల్లంతా నీట్గా చేసుకొని దీపారాధన చేస్తూ ఉంటారనమాట.
మంచి మనసుతో చేసే మల్లెల పూజ, దేవికిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
దీపారాధన చేయడంతో పాటు తొమ్మిదవ వార తొమ్మిదవ వారం రోజు ముత్తైదులందరినీ పిలిచి ఇలా ప్రత్యేకమైన పూజను ఏర్పాటు చేసి అందులో అందరికీ భోజనాలు అవి చేస్తూ వాయనాలన్నింటి ఇస్తూ ఉంటారనమాట. ఇలా వచ్చిన వాళ్ళందరూ పూజ అయిపోయిన తర్వాత కూర్చున్నారండి.
రాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు, సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు, మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే
ఇలా చుట్టూ ఉన్న వాళ్ళు బుక్స్లో ఉన్న అన్ని శ్లోకాలు చదువుతూ ఉంటే తను అక్షంతలు పువ్వులను దేవికి సమర్పిస్తూ ఉంటారనమాట. అలాగే వచ్చిన వారందరికీ వాయనాలు ఇవ్వడానికి ఎర్ర జాకెట్ ముక్కలు, తమలపాకులు, అలాగే గాజులు, తాంబూలము, పసుపు, కుంకుమ అవన్నీ ఏర్పాటు చేసుకున్నారనమాట. వీళ్ళంతా కూడా ఇంతకుముందు వాళ్ళ ఇంట్లో పూజను చేసుకున్నప్పుడు ఆ శ్లోకాలన్నీ నోటెడ్ చేసుకొని ఉంటారండి. వాళ్ళకి ఆల్రెడీ నోటెడ్ అయిపోయి ఉంటాయన్నమాట. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, సౌభాగ్యవతులు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. వీళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారనమాట ఈరోజు, అంటే మాకు తెలిసిన అక్కే అనమాట.
మణిదీపానికి మహానిధులు, మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు, కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదహారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు.
పూజ చేస్తున్నారు చూడండి, తనే లతక్క అనమాట. ఆ పక్కన కూర్చున్న ఆవిడ వాళ్ళ పాప అండి. ఆ పాపను కూడా తను లక్ష్మీదేవిలాగా అలంకరించారు. అలాగే అమ్మవారిని కూడా ఎంతో నీట్గా అలంకరించారు. నేను అమ్మవారిని చూస్తూ ఉండిపోయానండి. అసలు వీడియో తీయాలి, ఫోటో తీయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదనమాట. తర్వాత నేను క్లిప్స్ను వేరే వాళ్ళు తీసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. ఎంత నీట్గా అలంకరించారంటే నా అసలు కనుల పండగగా ఉందండి. వాళ్ళ చేతిలో పేపర్ ఉంది కదండి, ఆ పేపర్లో నూట ఎనిమిది సార్లు రామ శివ అని రాస్తూ ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ ఈ దేవికి ఇష్టమైన గవ్వలు, మిగతా అన్నీ ఉంటాయి కదండి, ముత్యాలు, గవ్వలు, ఎర్రగాజులు అవన్నీ కూడా ఒక పోపు డబ్బా దాంట్లో వేశారనమాట. అన్నీ తొమ్మిది రకాలు అక్కడ చే వేసి పెట్టారు. ఒకసారి మనం క్లోజప్కు చూద్దామండి. అమ్మవారిని చూడండి ఎలా అలంకరించారో. ఇదిగోండి తనే వాళ్ళ పాప, చిన్న అమ్మవారు అనమాట. చాలా కనుల పండగగా అనిపించిందండి అలంకరణ అయితే. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నారా అన్నంతగా అనిపించింది అనమాట. ఆ శ్లోకాలు వింటూ ఉంటే అలాగే కూర్చుండిపోవాలనిపించింది. శ్లోకాలన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు చేసి వెళ్ళిపోయారండి. మేము మిగతా వాళ్ళం ఎవరైతే ఉన్నామో మేము వాళ్ళతో కలిసి ఫోటో దిగానమాట. ఇప్పుడు పూజ అయితే అయిపోయిందండి. తర్వాత వాయనం అనేది అయితే ఇవ్వాలి కదా, అందరికీ తను వాయనం ఇస్తున్నారు. చిన్న జాకెట్ ముక్క, చిన్న కర్చీపు, రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, తాంబూలము, అరటిపళ్ళు అనమాట. ఇలా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా, ప్లేస్ ఎక్కువగా లేదు కదండి, అందుకనే కొంత కొంతమందిగా కూర్చొని బయటికి వెళ్తూ ఉన్నారనమాట. నిజంగా ఇలాంటి పండుగలు ఏమైనా చేసుకుంటే ఆడవారికి ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఈ పూజ అనేది చాలా నిష్టగా చేస్తూ ఉంటారండి. తొమ్మిది రోజులు చేస్తారట. తొమ్మిదో రోజు అందరినీ పిలిచి వాయినాలు అవి ఇస్తూ ఉంటారట. కానీ నాకైతే చాలా బాగా అనిపించిందండి. నేను ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పూజకు అటెండ్ కాలేదండి. మామూలుగా లక్ష్మీదేవి పూజలు అంటే వరలక్ష్మి వ్రతాలు అవి అటెండ్ అయ్యాను, కానీ ఇలా మణికర్ణిక వర్ణన అనేది అయితే నేను ఎప్పుడూ వినలేదు. ఫస్ట్ టైం విన్నానండి. నా చెవిలో అలా నిలబడిపోయిందనమాట. పూజ ఇంత గ్రాండ్గా అయినప్పుడు భోజనాలు కూడా అంతే గ్రాండ్గా ఉంటాయి కదండి. ఇదిగో చూడండి వీళ్ళు ఎన్ని రకాల భోజనాలు మన కోసం అరేంజ్ చేశారో. ఆలు, పప్పు, పరమాన్నము, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, లడ్డు, బూందీ, పాయసము, పెరుగన్నము, ఇలా రకరకాలుగా, కొంచెం వైట్ రైస్ అండి. అలాగే మూడు రకాల గుడాలు. చాలా బాగా అరేంజ్ చేశారండి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. Thank you. Subscribe my channel.